అందరికీ నమస్తే. ప్రియమైన హైదరాబాద్ పబ్లిక్ స్కూల్, రామంతపూర్, బేగంపేట్ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు నమస్తే. మిత్రులారా, ఈరోజు మన హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుతున్న హరిజన గిరిజన బాలబాలికలకు హాస్టల్ వసతి నిమిత్తం మన గౌరవ హైకోర్టు వారు ఇచ్చిన తీర్పు మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో చర్యలు చేపట్టలేదు కనుక, hostel నిర్మాణం వైపు జాప్యం జరుగుతుంది కనుక మేము మన గౌరవ TAC member అయినటువంటి Nageswararao గారి నేతృత్వంలో ఈరోజు all India Banjara సేవా Sangh జాతీయ కోశాధికారిగా జాతీయ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారికి మరియు జాతీయ ఎస్టీ కమిషన్ మెంబర్ గారికి న్యూఢిల్లీలో ఇవాళ ఈ సమస్యను పరిష్కరించే విధంగా గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి మరి ఆదేశాలు జారీ చేసే విధంగా చొరవ చూపాలని న్యూఢిల్లీ వేదికగా అప్లికేషన్ ఇవ్వడం జరిగింది.
Good evening. This is the final boarding announcement for passenger Mister R. Venkatesh and Mister Anish Sharma traveling on InterGo flight six E four seven seven to Bangalore. Mister Venkatesh and Mister Anish Sharma are requested for the last time to kindly proceed to gate number twelve for the boarding without any further delay. Thank you.
త్వరలో గౌరవనీయులు మన చైర్మన్ ఆ, ట్రైబల్ ఆ, వెల్ఫేర్ కమిషన్, నేషనల్ కమిషన్ వారు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసి వెంటనే అక్కడ హాస్టల్ నిర్మాణం పూర్తి చేస్తామని వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. మిత్రులారా, మన ఈ హాస్టల్ సాధనలో తప్పకుండా హాస్టల్ నిర్మాణం అయ్యేంత వరకు ఎటువంటి కష్టాన్నైనా భరించడానికి మన జాతి బిడ్డల తరపున మేము సిద్ధంగా ఉన్నామని మీకు మరొక్కసారి తెలియజేస్తూ మీ అందరికీ నమస్తే. అందరికీ నమస్తే. జై సేవాలాల్, జై బంజారా.